హలో, నేను మాట్లాడేది డిఎంఆర్ని మాట్లాడుతున్నాను. నేను మాట్లాడే విషయం బీజేపీ ఈసీ కలిసి ఓటర్లని దొంగతనం చేస్తున్నాయని రాహుల్ గాంధీ ఆరోపిస్తున్న విషయం నేను మాట్లాడుతున్నాను. రాహుల్ గాంధీ మన పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడిగా వ్యవహరిస్తున్నారు. మరి ఆయన కాంగ్రెస్ పార్టీ ముఖ్య లీడర్గా ఉన్నారు. ఆయన ఏం ఆరోపణలు చేస్తున్నారంటే గత కొద్ది రోజులుగా ఈసీ మీద, తర్వాత బీజేపీ పార్టీ మీద చాలా ఆరోపణలు చేస్తున్నారు. అలాంటి ఆరోపణలు మరి మొన్న గురువారం రోజున ప్ర మన ఏఐసిసి ప్రధాన కార్యాలయం అయినటువంటి పార్టీ కార్యాలయంలో మరి రాహుల్ గాంధీ గారు మరి విలేకరుల సమావేశం పెట్టాడు, మీడియా సమావేశం పెట్టాడు. మీడియా సమావేశంలో ఏం మాట్లాడారంటే, ఈయన చేసుకో ఈ పార్టీలు బీజేపీ ఈసీ చేసే అవకతవకల పైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారన్నమాట. ఆ తర్వాత మరి ఈ ఈ ఆరోపణలకి ముఖ్యంగా ఆయన ఎన్నికల కమిషన్ మధ్య ఆ డేటా ఎమ్మెల్యే కమిషన్ చూపించే డేటాని మరి ఆ డేటా చూపిస్తూ ఆ డేటాని ఆధారంగా మన మా పార్టీ చేసినటువంటి విశ్లేషణలకు కాంగ్రెస్ పార్టీ చేసిన విశ్లేషణలన్నీ చూపించారన్నమాట. తర్వాత బీజేపీ ఈసీ కలిసి కుమ్మక్కయ్యి ఎన్నికల ఓట్లు చోరీ చేస్తున్నారని ఆరోపించారు. దీనికి నిదర్శనంగా కొన్ని విషయాలు చెప్పారు. ఎలాగంటే కర్ణాటకలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో మరి మా ఆ రాష్ట్రంలోకి సంబంధించినటువంటి మరి ఒక బెంగళూరు, దాన్ని ఏమంటారంటే సెంట్రల్ నియోజకవర్గం అంటారు. ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మరి మా మహాదేవపురం అనేటువంటి శాసనసభ నియోజకవర్గానికి చెందిన ఓటర్లలో మరి లక్ష రెండు వేల యాభై మంది దొంగ ఓట్లు ఉన్నట్టుగా రాహుల్ గాంధీ చెబుతున్నారు. మరి తర్వాత మహారాష్ట్ర లోక్సభ ఎన్నికలకిను తర్వాత శాసనసభ ఎన్నికలకి మధ్యలో జరిగినటువంటి మధ్యకాలంలో కోటి మందిని దొంగ ఓట్లుగా చేర్చారని కూడా ఆయన ఆరోపిస్తున్నారు. ఈ ఓటర్ల జాబితాను మాకు ఇవ్వమంటే ఎన్నికల సంఘం మాకు ఇవ్వటం లేదు. మరి ఈ ఓటర్ల జాబితా అనేది దేశ సంపద కనుక మాకు ఇవ్వటానికి ఎందుకు అభ్యంతరమో మాకు అర్థం కావట్లేదు అని చెప్తున్నారు. ఈ ఆధారాలన్నీ నాశనం చేసే పనిలో ఎన్నికల సంఘం బిజీగా ఉందని ఆరోపిస్తున్నారు. మెషిను రీడ్ చేయగలటువంటి ఓటర్ల జాబితా ఎన్నికల సంఘం ఇవ్వకపోవటం మరీ అన్ని అనుమాన అనుమానాలకు తావిస్తుందని ఆయన చెప్తున్నారు. ఎన్నికల కమిషన్ మోసాలను అనుమతించే విధంగా ఆ దాని రుజు దానికి ప్రవర్తన ఉందని వంద శాతం రుజువులు నా దగ్గర ఉన్నాయని ఆయన చెప్తున్నారు. ఇంకా రాజీవ్ గాంధీ మాట్లాడుతూ ఏం చెప్పారంటే, నేను చేసిన ఆరోపణలకు ఆధార చూప ఆధారాలని చూపాలి, లేకపోతే సంతకం చేసిన డిక్లరేషన్ ఇవ్వాలని ఎన్నికల సంఘం డిమాండ్ చేస్తుంది. అయితే నేను ఒక రాజకీయ నాయకుడిగా మరి ప్రజల మధ్యలోనే బహిరంగంగానే మాట్లాడుతున్నాను, ఎక్కడో చాటును మాటు మాట్లాడట్లేదు కనుక నా మాటల్ని ప్రామాణికంగా తీసుకోవాలని ఆయన చెప్తున్నారు. చివరిగా ఈ విషయం అన్నిటినీ న్యాయస్థానంలో న్యాయ వ్యవస్థ జోక్యం చేసుకోవాలని ఆయన సూచిస్తున్నారు. మరి శుక్రవారం కూడా ఒక బెంగళూరులో ఓట్ చోరీ పైన బెంగళూరు ఒక కార్యక్రమాన్ని, ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించారు. మరి ఇదే కార్యక్రమాలు దేశమంతా విస్తరిస్తామని ఆయన చెప్తున్నాడు. మరి ఈ కార్యక్రమాలన్నింటిలోనూ మరి కాంగ్రెస్ అధ్యక్షుడు ఖార్గే, రా మరి సిద్ధరామయ్య గారు, రాహుల్ గాంధీ గారు, ఇంకా ముఖ్యమైన నాయకులు పాల్గొన్నారు. మరి నేను మాట్లాడితే డిఎంఆర్ మాట్లాడుతున్నాడు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి నాకు సహాయంగా ఉండమని కోరుతూ విరమిస్తున్నాను.